ఆంధ్రప్రదేశ్లో రాబోయే కొద్ది రోజుల్లోనే స్థానిక ఎన్నికలకు పెద్ద లైన్ అలైన్ కాబోతుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాలేకపోయారు. గడిచిన కొద్ది కాలంగా తాను ప్రతిపక్ష హోదా కూడా ఇచ్చే పరిస్థితులు లేదని కూటమి చెబుతున్న టైం మనం చూస్తున్నాం. మరి ఇలాంటి టైంలో, ఇలాంటి సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు, సెమీఫైనల్స్ ఎన్నికలు ముందుకు రాబోతున్నాయి అంటున్నారు ఇప్పుడు. అవును, మరి ఏంటి సెమీఫైనల్స్ ఎన్నికలు, ఎవరు అధికారంలోకి రాబోతారు ఈ సెమీఫైనల్ స్థానిక సంస్థల ఎన్నికలు అంటే మాత్రం ఇక్కడే అసలు వ్యూహం దాగి ఉంది. ఆంధ్రప్రదేశ్లో గడిచిన 19 నెలలుగా కూటమి అధికారంలోకి వచ్చింది. మరి ఈ అధికారంలోకి వచ్చిన ఈ కూటమి చేస్తున్న పనులు ఎలా ఉన్నాయి అనే దానికి రెఫరెండంగా ఇప్పుడు ఈ ఎన్నికలు నిలవబోతున్నాయా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాలేదు, కానీ ప్రజల మధ్య తాను పచ్చి కచ్చిగా తిరుగుతున్నారు. ఏ కష్టం వచ్చినా ప్రజల వద్ద వెళ్ళి గొంతెత్తుతున్నారు. కూటమి అరాచకాలను ఎండగడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. ఢిల్లీ వేదికగా కూడా గలమెత్తాల్సిన పరిస్థితి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే ఏర్పడిపోయింది. భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, అనుకున్న వాళ్ళను వేసేస్తున్నారు, చంపేస్తున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి కూడా ఏకంగా ప్రెస్ మీట్లు పెట్టి కూడా మాట్లాడాల్సిన పరిస్థితి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే ఏర్పడింది. అయితే ఇవన్నీ ముగిసిన తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ తాము ఏదైతే అనుకున్నామో అదే పని మేము చేస్తాం తప్ప ఎవ్వరి గురించి ఆలోచించము అన్నట్టుగా వాళ్ళు ముందుకు పోతున్నారు. ఈ ముందుకు పోయే కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, పేదలకు జరగాల్సిన నష్టం జరుగుతూనే పోతుంది. ఈ నష్టంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కూడా ఒకటి. ఇలా ఒకటి రెండు కావు, ప్రతి ఒక్కటి chandrababu సర్కార్ PPP అనే విధానంలో తీసుకొస్తున్నామని, పూర్తిగా ప్రైవేట్ చేతిలో ప్రభుత్వాల ఆస్తులను చేతిలో పెట్టేస్తున్నామంటూ చేస్తున్నారు. ప్రతిదీ విమర్శిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్లాల్సిన పరిస్థితికి వచ్చింది. రైతుల దగ్గర నుంచి పెద్దందారుల వరకు ప్రతి ఒక్కరికి జరుగుతున్న నష్టం వైపు తాను అడుగులు వేస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ఇక ముహూర్తం ఖరారైంది. రాబోయే 2026 మార్చి నెలలో అంతా అనుకుంటే ఓకే అయితే కనుక మార్చ్ ఏప్రిల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఊపందుకుంటాయి. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ఒకవైపు నిలబడితే మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోరులో పాల్గొనాల్సిన పరిస్థితి రాబోతుంది. మరి ఇందులో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు అన్నదే ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా ఉంది. కూటమి వర్సెస్ జగన్, ఎవరి సత్తా ఏంటో ఇప్పుడు నిరూపించుకునే పోరుకు సిద్ధమంటున్నారు ఇరువురు. 2024 ఎన్నికల తర్వాత రాబోతున్న అత్యంత పెద్ద ఎన్నికలు ఇదిగో ఈ ఎన్నికలే అంట. కూటమి తిరిగి తమ సత్తా నిరూపించుకోవాలని, అధికారం మాకు ఇచ్చిరు కాబట్టి మేము ఎంతో పక్కాగా సూపర్ 6 అమలు చేస్తున్నామని, సూపర్ 6 సూపర్ 7 అనేవి మొత్తం అయిపోయాయని, ఇక ఇవే ఇచ్చేదానికి కూడా ఏమీ లేదంటూ chandrababu చేతులు ఎత్తేశారు. మరి ఈ చేతులు ఎత్తేసిన వైన్యం ప్రజలు ఒప్పుకుంటారా, తిరస్కరిస్తారా? ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. దాదాపుగా 2029 ఎన్నికలకు ముందు జరగబోయే ఓ చిన్నపాటి సెమీఫైనల్స్ ఎన్నికలుగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. ఎవరి బలం ఏంటో ఈ ఎన్నికలతో క్లియర్గా తెలిసిపోతుంది. ఎన్నికల సమరానికి కసరత్తు జరుగుతూ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇప్పటికే ఎన్నికల నిర్వహణపై పురపాలక, పంచాయతీ శాఖలకు సంబంధించి అన్ని శాఖలు యాక్టివేట్ చేసింది. ఈ ఏడాది వచ్చే ఏడాది 2026 మార్చి 17కి మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికల పదవీ కాలం ముగియనుంది. దీంతో పంచాయతీలను అప్గ్రేడేషన్ చేస్తూ ఇదే సమయంలో పంచాయతీలను మున్సిపల్ స్థానిక సంస్థల్లో విలీనం చేయడం తదుపరి కార్యక్రమాలన్నిటిపై దృష్టి సారించాలని ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇస్తూ అందరికీ ఆదేశాలు జారీ చేసింది. కింది డిపార్ట్మెంట్లకు అన్నిటికీ 123 పట్టణ స్థానిక సంస్థలకు గాను గత 2021 మున్సిపల్ ఎన్నికల్లో 12 మున్సిపల్ కార్పొరేషన్లు, 75 మున్సిపాలిటీలు, అలాగే నగర పంచాయతీలకు ఎన్నికలు జరిగినాయి. ఇక వచ్చే ఈ 2026 సంవత్సరానికి మార్చి 18వ తారీఖున వాళ్ళ పదవీ కాలం ఏకంగా ముగియబోతుంది. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం నుంచి సంకేతాలు వెలువడుతున్న నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం సైతం అందుకు సిద్ధం అంటూ ఛాలెంజ్ విసురుతోంది. తాజాగా 175 అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్ల జాబితాలను సైతం రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం నుంచి తీసుకుంటుంది. ఇక్కడ ఎన్నికలు కాసేపు పక్కన పెడితే అధికారంలో ఉన్నది chandrababu సర్కార్, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి. ఈ కూటమి చేతిలోనే రాష్ట్ర ఎన్నికల సంఘం ఉంటుంది కాబట్టి మరి ఇక్కడ ఏం జరుగుతుందనేది ఇప్పుడు ఉత్కంఠగా ఉంది. 2024 ఎన్నికల్లో గెలిచిన అనంతరం జరిగిన పరిణామాలు అందరం చూసాం. లక్షల లక్షల్లో ఓటర్ల జాబితా పెరిగిపోయింది. ఎక్కడి నుంచో వచ్చి ఓట్లు వేశారు, ఎక్కడి నుంచి ఓట్లు పడ్డాయో తెలియదు. ఓట్లలో ఓట్ చోరీ జరిగిందనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీతో సహా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సైతం కోర్టుకు వెళ్లారు. ప్రస్తుతం ఆ కేసులు ముందుకు కూడా కదిలే పరిస్థితి లేదు. ఎందుకు లేదు ఏంటో అన్నీ అర్థమవుతూనే ఉన్నాయి. కానీ వాస్తవం ఏంటంటే ఎన్నికల్లో చీట్ చేస్తూ గెలుస్తున్నారా, ఎన్నికల్లో మాయ ఏమిటో ప్రజలకు అర్థం కావడం లేదు. కానీ ఒకటైతే వాస్తవం, ఇప్పుడు జరగబోయే ఈ ఎన్నికలతో మరోసారి ఇలాంటివి ఏమైనా ఆస్కారం ఛాన్సెస్ ఉన్నాయా? ఎన్నికల సంఘం వాళ్ళ చేతిలోనే ఉంటుంది కాబట్టి రాష్ట్రం ఏది చెబితే అదే జరుగుతుంది పోతుందంటే మరి ఇది ప్రజలకు సంబంధించిన హక్కులను కాలరాసినట్టే అవుతుంది. ఇందులో భాగంగా మరి ఏం జరుగుతుంది రాబోయే కాలంలో అన్నది ఖచ్చితంగా వేచి చూడాలి. రాష్ట్ర ఎన్నికల సంఘం chandrababu గారి కనుసన్నల్లో గనక పనిచేసి ఇక్కడ కూడా chandrababuకు పాజిటివ్గా రిజల్ట్ వస్తే గనక ఇక రాబోయే చర్యలు చాలా వేగంగా మారుతాయి అనేది కూడా చెబుతున్నారు. ఏదేమైనా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు చాలా విచిత్రంగా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయట రాష్ట్ర వ్యాప్తంగా. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. ఇక ఈ ఎన్నికల అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు సైతం తన నియోజకవర్గాల జిల్లాల పర్యటన ప్రారంభిస్తారు. అనంతరం రాబోయే మరో సంవత్సరం 2027 మార్చి ఏప్రిల్ నుంచి ఏకంగా తన పాదయాత్ర 2.0 కూడా ప్రారంభమవుతుందని ఇటీవల మంత్రులు, మాజీ మంత్రులు చెప్తున్నారు. ఏదేమైనా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో ఏం జరుగుతుందో ప్రజలకు గుర్తు చేయాలి, ప్రజల ద్వారా గెలవాలి అనుకోవడమే నిజమైన ప్రజలకు హక్కును ఇస్తున్న లెక్క. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.